tirupati లీలామహల్ సమీపంలో చేపల మార్కెట్ వద్ద జరుగుతున్న యూడీఎస్ పనుల జాప్యతతో ప్రజలు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. నిత్యం రద్దీగా ఉండే ప్రధానమైన కూడళ్లలో ఒకటైన లీలామహల్ కూడలికి సమీపంలోని చేపల మార్కెట్ వద్ద జరుగుతున్న అండర్ వాటర్ డ్రైనేజీ పనులతో నగరవాసులు తీవ్ర సమస్యలను ఎదుర్కొంటున్నారు. అండర్ వాటర్ డ్రైనేజీ వ్యవస్థ ఆధునీకరణలో భాగంగా దాదాపు 2 నెలల క్రితం చేపల మార్కెట్ ముందు ఉన్న రహదారిని పనులను సంబంధిత కాంట్రాక్టర్ చేపట్టారు. పనులు మొదలుపెట్టి 2 నెలల కాలం గడుస్తున్నా ఇప్పటికీ నల్లేరు మీద నడకలా సాగుతూ ఉండటంతో నగర ప్రజల తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. వర్షాకాలం మొదలు కావటం, గత కొద్ది రోజులుగా తిరుపతిలో విస్తారంగా కురుస్తున్న వర్షాల ధాటికి డ్రైనేజీ నిర్మాణ పనులు పూర్తి కాకపోవడంతో సమీపంలోని దుకాణదారులు, గృహస్థులు ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. తిరుపతి మున్సిపల్ అధికారులు కాంట్రాక్టర్కు పనిని అప్పగించి చేతులు దులుపుకుంటున్నారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రధానంగా ఎప్పుడూ రద్దీగా ఉండే ప్రాంతం కావటంతో ఒకే వైపు వాహనాలు రాకపోకలు సాధిస్తుండటంతో ప్రమాదాలు జరగటం పరిపాటిగా మారింది. ఇకనైనా మున్సిపల్ అధికారులు సంబంధిత కాంట్రాక్టర్పై ఒత్తిడిని పెంచి పనులను త్వరితగతిగా పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు.
ఆ ప్రాంతంలో ఈరోజు 2 నెలల నుంచి మొత్తం రాకపోకలు ఆగిపోయి తవ్వేసి ఈ పక్క ఆ పక్క దారి మొత్తం కూడా బ్లాక్ చేయడంతో వచ్చే పోయేటటువంటి వాహనదారులందరూ కూడా చాలా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఉదయం సాయంత్రం అయితే మరీ బాగా ఇబ్బందిగా ఉన్న పరిస్థితి. స్కూల్ బస్సులు, స్కూల్ వ్యాన్లు, ఇటు రకరకాల డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు, డ్యూటీ నుంచి వచ్చేటటువంటి వాళ్ళు అందరూ కూడా చాలా ఎక్కువ సంఖ్యలో సాయంత్రం ఉదయం చాలా ఎక్కువ సంఖ్యలో ఆ ప్రాంతంలో పోయి ప్రయాణించే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు మొత్తం సింగిల్ వే అయిపోయిన తర్వాత ఈ పక్క ఆ పక్క కూడా ఇప్పుడు ప్రమాదం జరిగే పరిస్థితి కూడా ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో ఆ కాంట్రాక్టర్ తక్షణం ఆ యొక్క ఏదైతే తవ్వి వదిలేస్తున్నారో దానిపై వెంటనే రిపేర్ చేసి దాని వెంటనే బాగు చేయాలని తప్ప ఈ రకంగా నత్త నడక సాగుతున్నటువంటి కాంట్రాక్టర్ వైఖరి ఏమాత్రం సరైన విధానం కాదు.